A B five N tens place ఏం నంబర్ ఉంది? ఆడ్ నంబర్ ఉంది. టెన్స్ ప్లేస్ ఆడ్ నంబర్ ఉంటే ఖచ్చితంగా ఎన్ వాల్యూ ఎంత ఉండాలి? సిక్స్ ఉండాలి. How many values of n are possible? తొందరపడి సిక్స్ టిక్ మార్క్ చేయకండి. ఎన్ ఎన్ని వాల్యూలు తీసుకుంటుంది? ఒకటే ఒక వాల్యూ తీసుకుంటుంది. ఆ వాల్యూ ఏంటి? ఆరు. క్వశ్చన్ రా, మీరు షార్ట్కట్లో రాసుకోండి sir. A B five N, it is a perfect square. How many values of n are possible? ఒక value, n is six. Units place six ఉంటే టెన్స్ ప్లేస్ ఆడ్ నంబర్ ఉండాలి. టెన్స్ ప్లేస్ ఆడ్ నంబర్ ఉండాలి. టెన్స్ ప్లేస్ ఈవెన్ నంబర్ ఉంటే యూనిట్స్ ప్లేస్ ఆరు తీసుకోకుండా మిగతాయి తీసుకోవచ్చు. దాంట్లో two three seven or eight తీసేయండి.